Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి, ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹140 third quality. చింతామణిలో second క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. ₹140 to ₹270 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹270 to ₹400 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹420 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹130 third quality. వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹130 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 390 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹390 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.